అందరికీ నమస్కారం. పాడి పరిశ్రమలో మనకు తెలిసిన జాతులు చాలా ఉన్నాయి కదా. కానీ ఈరోజు మనం ఒక చాలా చాలా స్పెషల్ బ్రీడ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పాలు మామూలుగా ఉండవు, ఒక విలక్షణమైన రంగులో ఉంటాయి. ఆ రంగు వెనుకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. ఏంటి, ఆవు పాలు బంగారు రంగులోనా అని అనుకుంటున్నారా? అవును, వినడానికి కొంచెం వింతగానే ఉంటుంది. పాలు అంటే తెల్లగా ఉంటాయి కదా, మరి గోల్డెన్ కలర్లో పాలు ఉండటం నిజంగా పాసిబులేనా? ఈ విశ్లేషణలో మనం దీని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. అవునండి, అది సాధ్యమే. ఆ ప్రశ్నకు సమాధానమే ఈ గర్న్జీ జాతి ఆవు. దీన్నే గోల్డెన్ గర్న్జీ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది బంగారు వర్ణంలో ఉండే పాలను ఇస్తుందన్నమాట. సరే, మరి ఈ జాతి కథేంటో చూద్దాం. ఇది ఎక్కడ్నుంచొచ్చింది? చూడటానికి ఎలా ఉంటుంది? అసలు దాని రూపంలోనే దాని పాల ప్రత్యేకతకు సంబంధించిన కొన్ని క్లూస్ ఉన్నాయన్నమాట. ఈ గాన్సీ జాతి తన పేరులోనే ఉంది కదా, ఫ్రాన్స్కి దగ్గరగా ఉన్న గాన్సీ అనే ఒక చిన్న ఐలాండ్లో పుట్టుంది. చూడటానికి లేత ఎరుపు, తెలుపు రంగుల కాంబినేషన్లో ఉంటాయి. సైజ్ విషయానికొస్తే మన జెర్సీ ఆవుల కన్నా కొంచెం పెద్దవిగా, కానీ హోల్స్టీన్ ఫ్రిసియన్ అంటే HF ఆవుల కన్నా చిన్నవిగా ఉంటాయన్నమాట. వీటి పొదుగు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ జాతిని ఈజీగా గుర్తుపట్టడానికి ఒక ముఖ్యమైన సైన్ ఉందన్నమాట. దాని స్కిన్ మీద, ముక్కు దగ్గర, ఇంకా తోక చివర్న కొద్దిగా పసుపు పచ్చ రంగు కనిపిస్తుంది. ఇది జస్ట్ కలర్ కాదు, దీని వెనుక ఒక పెద్ద సీక్రెట్ ఉంది. ఆ పసుపు రంగుకు బంగారు పాలకు ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మనం అసలు మ్యాటర్లోకి వెళ్తున్నాం. ఆ పాలకు ఆ స్పెషల్ కలర్ ఎందుకు వస్తుందో సైంటిఫిక్గా ఏంటో చూద్దాం పదండి. ఈ సీక్రెట్ వెనుకున్న హీరో ఎవరంటే బీటా-కెరోటిన్. ఇది మొక్కల్లో, ముఖ్యంగా మనం తినే క్యారెట్ లాంటి వాటిల్లో న్యాచురల్గా ఉండే ఒక పిగ్మెంట్. మన శరీరం దీన్ని విటమిన్ ఏగా మార్చుకుంటుంది. సో ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. గర్న్సీ ఆవులు అవి తినే ఫుడ్ నుంచి ఈ బీటా కెరోటిన్ను పూర్తిగా విటమిన్ ఏగా మార్చవన్నమాట. బదులుగా దాన్ని డైరెక్ట్గా పాలలోకి పంపించేస్తాయి. ఈ ఎక్కువ బీటా కెరోటిన్ వల్లే పాలు అలా బంగారు రంగులో మెరుస్తూ కనిపిస్తాయి. అంతేకాదు, ఇదే కారణం వల్ల వాటి చర్మం మీద కూడా ఆ పసుపు రంగు వస్తుంది. చూసారా రెండింటికి కనెక్షన్ ఎలా ఉందో? ఓకే, కలర్ సంగతైతే తెలిసిందే. కానీ కేవలం రంగు మాత్రమే కాదు, ఈ పాల క్వాలిటీ అలాగే పాల ఉత్పత్తి అవి కూడా చాలా స్పెషల్. ఇప్పుడు ఆ డీటెయిల్స్లోకి వెళ్దాం. పాడి రైతులకు చాలా ముఖ్యమైనది పాలలోని ఫ్యాట్ పర్సంటేజ్, అంటే వెన్న శాతం. ఈ విషయంలో గర్న్సీ జాతి ఒక ఛాంపియన్ అని చెప్పాలి. జెర్సీ తర్వాత అత్యధిక ఫ్యాట్ కంటెంట్ ఉన్న జాతి ఇదే.
ఈ చార్ట్ చూస్తే మనకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. చూడండి, జెర్సీ జాతి యావరేజ్గా 5.5% ఫ్యాట్తో టాప్లో ఉంటే, గర్న్సీ జాతి దాదాపుగా అంతే, అంటే 5%తో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది మిగతా జాతులతో పోలిస్తే చాలా ఎక్కువ. అందుకే చీజ్, వెన్న లాంటివి చేయడానికి ఈ పాలు బెస్ట్ చాయిస్ అన్నమాట. రైతులకు కూడా మంచి లాభాలు తెచ్చిపెడతాయి. ఈ టేబుల్ మనకు ఒక మంచి కంపారిజన్ ఇస్తోంది. సైజులో గర్న్జీ మీడియంగా ఉంటుంది. పాల రంగులో ఇది చాలా యునీక్గా గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఇక ఫ్యాట్ పర్సెంటేజ్ విషయానికొస్తే జెర్సీకి చాలా దగ్గరగా, కానీ హోల్స్టిన్ ఫ్రిజియన్ అంటే HF కంటే చాలా చాలా ఎక్కువగా ఉంది. అంటే క్వాలిటీకి క్వాంటిటీకి మధ్య ఒక మంచి బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తుందన్నమాట. ఓకే, క్వాలిటీ, ఫ్యాట్ పర్సంటేజ్ అంతా బావుంది. మరి పాల ఉత్పత్తి అంటే క్వాంటిటీ సంగతేంటి? పాల ఉత్పత్తిలో కూడా ఇవి అస్సలు తక్కువ కాదు. యావరేజ్గా ఒక గర్జినీ ఆవు ఒక పాడి కాలంలో 6000 కిలోల పాలనిస్తుంది. ఇది చాలా మంచి నంబర్. కానీ ఒక్క నిమిషం ఆగండి. రికార్డుల ప్రకారం ఒకే ఒక్క గర్జినీ ఆవు ఏకంగా 12,954 కిలోల పాలనిచ్చింది. నమ్మగలుగుతున్నారా? అవును, ఆ నంబర్ మళ్ళీ చూడండి. 12,954 కిలోలు. ఒక మీడియం సైజ్ ఆవుకి ఇది ఊహకందని ప్రొడక్షన్. అంటే కరెక్ట్ కండిషన్స్ ఉంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీలో కూడా ఇది అద్భుతాలు చేయగలదని దీని అర్థం. సో ఇప్పటిదాకా మనం చూసిన విషయాలన్నింటినీ కలిపి చూస్తే పాడి ప్రపంచంలో ఈ గర్న్సీ జాతికున్న స్పెషల్ ప్లస్ ఏంటో మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ మూడు. ఒకటి, బీటా-కెరోటిన్ ఎక్కువగా ఉండే యునిక్ గోల్డెన్ మిల్క్. రెండు, జెర్సీ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉండే హై ఫ్యాట్ కంటెంట్. మూడు, అద్భుతమైన పాల ఉత్పత్తి సామర్థ్యం. ఈ మూడు కలిస్తేనే గర్న్సీ జాతి. చివరిగా ఒక్క ప్రశ్న. ఈ రోజుల్లో అందరూ ఎక్కువగా పాల దిగుబడి అంటే క్వాంటిటీ గురించే మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి టైంలో గర్న్సీ జాతి ఇచ్చే ఈ యునిక్ క్వాలిటీకి, ఈ బంగారు పాలకు నిజంగా విలువ ఉందా? క్వాలిటీ వర్సెస్ క్వాంటిటీ, ఈ రెండింటిలో సరైన బ్యాలెన్స్ ఏంటి? ఒకసారి ఆలోచించండి.
స్నేహితులారా, ఒక విషయం చెప్పాలి. ఈ వీడియో వెనుక గంటల కొద్ది కష్టముండొచ్చు. కానీ మీ జీవితంలో ఇది చిన్న మార్పు తెచ్చినా నాకు అదే పెద్ద సంతోషం. BSR Learning Hub కేవలం ఒక ఛానల్ కాదు, అది మీ గమ్యాన్ని చేరుకోవడానికి నేను వేసిన చిన్న వంతెన. నా ఈ ప్రయత్నానికి మీ ప్రోత్సాహం కావాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన ఈ జర్నీలో తోడుగా ఉండండి.